అందరికీ నమస్కారం. భార్యాభర్తలు అన్యోన్యంగా ఉంటే ఆ తల్లిదండ్రులకి ఎంతో సంతోషపడుతుంటారు. వాళ్ళు విడాకుల దాకా వచ్చారనుకోండి, వాళ్ళు ఎంత మదన పడతారో ఆ తల్లిదండ్రులకే తెలిసిద్ది. అలాగే ఈ భార్యాభర్తలు కూడా వీళ్ళు పెళ్ళైన కాడి నుంచి ఒకటే గొడవలు. ఎందుకంటే అతను లేటుగా వస్తాడు, లే ఇంటికి వచ్చిన భర్తని ఈమె ప్రశ్నలు అనమాట, ఏం చేస్తున్నావు, ఎక్కడికి వెళ్ళావు, ఏ ఏడికి వెళ్ళావు, తాగేసి వచ్చావా, నువ్వు ఇట్లాగైతే నేను కాపురం చేయను, ఈ మాదిరిగా నీలాంటి వాడికి ఇచ్చి పెళ్లి చేశారు, ఎప్పుడు ఇంటికి లేటుగా రావటమే, పెందలాడి రావు, అది ఇది అని చెప్పేసి ఈ భార్య గొడవ వేసుకుంటుంది. అతను కూడా గొడవ వేసుకుంటారు. ఇద్దరు అన్నం తినకుండా పడుకుంటారు. తెల్లారి లెగుస్తాడు, మళ్ళీ స్నానం చేసి బట్టలు వేసుకొని వెళ్ళిపోతాడు. రొటీన్ ఇదే జరుగుతుంది. ఇక ఈ అమ్మాయి అనుకుంటుంది, ఇంకా నేను ఇంటికి కాపలాలాగుండాను, కొంచెం ప్రేమ లేదు, ఏమి లేదు, తిన్నావా లేదని కూడా అడగడు, ఇలాంటి వాడి దగ్గర జీవితాంతం నేను ఉండలేను, నా వల్ల కాదిక అని చెప్పి డిసైడ్ అయిపోయి వాళ్ళ పుట్టింటికి వెళ్ళిపోయింది. వెళ్ళిపో వెళ్ళిపోయి తల్లిదండ్రులతో, నా వల్ల కాదమ్మా, నేను చేయను, ఇంకా నా వల్ల కాదు, ఎప్పుడు లేటుగా వస్తాడు, అడిగినందుకు గొడవలు వేసుకుంటున్నాడు, ఇలాంటి వాడికి ఇచ్చి పెళ్లి చేశారు నన్ను, నేను నాకు ఏదో ఒకటి చేయండి, విడాకులు ఇప్పించేసేయండి, నేను నా కాళ్ళ మీద నేను బతుకుతానని చెప్పేసి తల్లిదండ్రులని ఈ అమ్మాయి అడిగింది. ఇక వాళ్ళు కూడా సరే కొద్ది రోజులు ఉన్నాయి, అమ్మాయి బాధలో వచ్చింది, అల్లుడిని పిలిచి అడిగి ఏంది ఈ విషయం అడిగి తర్వాత ఏ డిసైడ్ చేసుకుందాం అని చెప్పేసి ఈ తల్లిదండ్రులు కూడా అనుకుంటారు. వాళ్ళ ఇంట్లో వాళ్ళ నాయనమ్మ ఉంది, ఆ అమ్మాయి నాయనమ్మ. ఆ అమ్మ ఆ నాయనమ్మ అంతా వినిందనమాట. చిన్నది గోటితో పోయేదాన్ని గొడ్డల దాకా తెచ్చుకుంటున్నారు, చిన్న చిన్న విషయాల్ని విడాకుల దాకా తెచ్చుకుంటున్నారు. అయినా ఈ అమ్మాయికి చెప్పి చూద్దాం వింటదో అని చెప్పేసి ఈ అమ్మాయిని పిలిచి, అమ్మ ఒక్కసారి నా మాట విను, ఈ ఒక్కసారికి వెళ్ళు, అతను కానీ మారకపోతే అలాగే నువ్వు వచ్చేసేయి, విడాకులు తీసుకుందు కానీ నా మాట విను అని చెప్పేసి ఈ అమ్మాయికి చెప్పంగానే నాయనమ్మ మాటలు విని వెళ్ళిద్ది అనమాట. ఆ నాయనమ్మ చెప్పిద్ది రాగానే, భర్తకి బూట్లు ఇప్పు, స్నానానికి వెళ్తే టవలివ్వు, నువ్వు ఎప్పుడు వచ్చావు, అప్పుడు వచ్చావు, ఇప్పుడు వచ్చావు, ఏడికి పోయావు, ఎక్కడ ఉండవు, అది ఇదని ఏం క్వశ్చన్ లేవాకు, నువ్వు అతని మార్గంలోకి వెళ్ళు, రాగానే ఆయనకి ఏది ఇష్టమో అది వండి పెట్టు, తింటాడా తిన్ని, తినకపోతే నువ్వు తిను, అలాగా ప్రతిరోజు చెయ్యి, నువ్వే గొడవలు వద్దు, ఎప్పుడు వస్తాడో అప్పుడే రాని, రండి భోజనం చేసే భోజనం చేయండి కూర్చోండి అని చెప్పి మంచిగా పిలువు, నువ్వు గొడవలు వేసుకోబాకు. ఇలాగ కొద్ది రోజులు చూడు, అతను మారితే మారాడు, లేకపోతే ఆ విధంగానే చేసుకో అని చెప్పి అన్ని బుద్ధి మాటలు ఈ నాయనమ్మ చెప్పి పంపించింది. ఈ ఒక్కసారికి వెళ్ళమ్మా అని చెప్పి బతిలాడి పంపించింది. సరే వెళ్ళిన దగ్గర నుంచి ఆయన అనుకుంటున్నాడు, ఏందో ఇంటికి వెళ్ళంగానే అన్ని పనులు చేస్తుంది, టవలేస్తుంది, మా అన్నం తిన్నా అన్నం తినమని అడుగుతుంది, తిందాం రండి అని పిలుస్తుంది, మంచిగా ఉంటుంది నాతో, బాగా వాళ్ళు బుద్ధి చెప్పినట్టున్నారు అని చెప్పేసి ఈయన అనుకుంటున్నాడు. తర్వాత ఆ విధంగానే చేసుకుంటూ వస్తుంది ఆ అమ్మాయి. ఇక ఆ భర్త ఒక్కరోజు ఆలోచించాడు, ఏ రోజు నేను ఒక్క చీర కొనిపెట్టలేదు భార్యకి, ఈరోజు ఒక చీర కొనుక్కొని వెళ్దాం అని చెప్పేసి అనేసరికి అనుకొని ఒక చీర కొనుక్కొని పువ్వులు తీసుకొని వెళ్తాడు. అవి భార్యకి ఇంగానే ఆ అమ్మాయి పొంగిపోయింది. ఎందుకంటే భార్యకి కావాల్సింది అదే కదండి, ప్రేమ, పలకరింపు. ఇప్పుడు నన్ను గుర్తు పెట్టుకున్నాడు, నేను మనిషిని ఒక మనిషిని ఉన్నానని గుర్తించాడు. ఇన్నాళ్ళు నేను ఇంటికి కాపలాగా ఉన్నాను, ఇప్పుడు నేను ఒకటి ఉన్నానని గుర్తు పెట్టుకున్నాడు, పోనీలే మారుతున్నాడు అని చెప్పి పొంగిపోయింది. ఇక తర్వాత గుడికి తీసుకెళ్ళటం, బయటికి తీసుకెళ్ళటం అలాగా చేస్తున్నాడు, బాగా ప్రేమగా ఉంటున్నాడు. ఉండేసరికి బయట తాగకుండా ఇంట్లోకే తెచ్చుకొని ఇంట్లోనే తాగుతున్నాడు. ఆ అమ్మాయి కూడా ఏదో ఆమ్లెట్ ఏదో ఆయనకి ఏది అడిగితే అది వేసిస్తుంది. అలా ఉండేసరికి కొద్ది రోజులకి ఆ అమ్మాయి గర్భవతి అయింది, మూడో నెల గర్భం. ఇక భర్తను అడిగిద్ది, ఏమండి ఇట్లాగా మీరు ఈ విధంగా తాగుతుంటే చిన్న వయసులోనే, మీకు ఎంత వయసో లేదు, ఈ వయసులో తాగుతుంటే మీ లివర్ పాడైపోద్ది, రేపు పిల్లలు పుడితే పిల్లల భవిష్యత్తు ఏంటి, మీరుంటేనే కదా మేమంతా సంతోషంగా ఉండేది అని చెప్పి రోజు ఇలా చెప్తా మంచిగా చెప్తుండేసరికి ఆహా భార్య గర్భవతి అని తెలుసుకొని సంతోషపడి ఇద్దరు కలిసి నిద్ర చేయటానికి వెళ్దాము మా పుట్టింటికి అని చెప్పేసి తీసుకెళ్ళింది. అక్కడ నాయనమ్మ వాళ్ళ తల్లిదండ్రులు కూతురు మూడో నెల గర్భవతి అని చెప్పి వాళ్ళు ఎంతో సంతోషపడ్డారు. నాయనమ్మ ఇలా అంటుంది, కానీ ఇలాంటి పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు ఇప్పుడు రోజుల్లో లేరండి. ఎవరన్నా ఉన్నా కూడా వాళ్ళ మాటలు ఈ రోజుల్లో ఎవరు వింటల్లా. కానీ పెద్దవాళ్ళు చెప్పేది ఏది ఏదైనా కరెక్ట్గానే చెప్తారు, వాళ్ళ మంచికే చెప్తారు. ఈ రోజున అమ్మాయి గర్భవతి, భార్య భర్త సంతోషంగా ఉన్నారు. అతను మందు కూడా మానేశాడంట. చాలా సంతోషం. ఇలాగా కాపురాలు సరిదిద్దుకోవాలి. ఇద్దరూ సహనం ఓపిక లేకపోతే గొడవలు ఎక్కువైపోతాయి. భర్త ఒక దెబ్బ కొడతాడు, భార్య తిరిగి కొట్టలేదు. ఎందుకంటే భర్త మీద గౌరవం అది. ఈ అసు అది ఆ దెబ్బ వల్ల బాధ వల్ల తిడుతుంది, అంతేగాని తిరిగి కొట్టలేదు. దానికి పెద్ద రాద్ధాంతాలు చేసుకొని గొడవలు చేసుకొని విడాకుల దాకా వెళ్తారు. ఇద్దరూ అర్థం చేసుకుంటే అది ఆ కాపురం నందనవనంగా మారిద్ది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.